మధ్యతరగతి కుటుంబీకులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందుల నుంచి ఏ విధంగా అధిగమించాలి అనేటువంటి విషయం మీద నేను ఇదివరకు 2-3 వీడియోలు తీశాను. ఉదాహరణకు కుక్కలు పెంచటం కానీ, క్యాటరింగ్ ఆర్డర్స్ ఇవ్వటం కానీ, పెళ్లి పత్రికలు ప్రచురించటంలో కానీ, ఇటువంటి విషయాల మీద కొన్ని సలహాలు ఇచ్చాను. ఇదే క్రమంలో ఇంకొక ఇంపార్టెంట్ అయినటువంటి విషయం ఏంటంటే, మధ్యతరగతి కుటుంబీకులకి ఈ ప్రభుత్వాలు చాలా ఇబ్బందులు పెడుతున్నాయి అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. అది డెఫినెట్గా కొంతవరకు నయమే, అది నిజమే. అయినప్పటికీ కూడా తమకు తాముగా తెచ్చుకున్నటువంటి ఇబ్బందులు చాలా ఉన్నాయి. ఆ ఇబ్బందులు ఏమిటంటే, ఆడంబరాలకు పోతున్నారు, తనకంటే శక్తికి మించి ఖర్చు పెట్టుకుంటున్నారు, కింది వారిలాగా ఉండలేకపోతున్నారు, పైవాడి దశకు చేరలేకపోతున్నారు. ఆ సందర్భంలో తమకు తాముగా కొన్ని నిబంధనలు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆ నిబంధనల విషయంలో ఆ క్రమంలో నేను వీడియోలు తీసి మీకు చెప్పాను కూడా. ముఖ్యంగా ఇప్పుడు చెప్పవలసిన విషయం ఏమిటంటే, టీవీలు చూడటం. టీవీలు ఎటువంటి టీవీలు చూడాలి, మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ. ఈ టీవీలలో మనల్ని ఈ టీవీ ఛానల్స్ వాళ్ళు మధ్యతరగతి కుటుంబీకుల్ని కానీ మధ్యతరగతి మనుషుల్ని కానీ ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు అనేటటువంటిది ఒక్క నిమిషం ఆలోచించండి. మనకు వార్తలు వస్తుంటాయి. ఒక్కొక్క వార్త మనమంతా చెవిటి వాళ్ళు అనుకుంటారో ఏమో, 10 తడవలు రిపీట్ చేస్తాడు. అదే వార్త 10 తడవలు 10 వివిధ వార్తలలో చెబుతుంటారు. మనకు అర్థమైనా అర్థం కాకపోయినా కళ్ళప్పగించి చూస్తుంటాం. ఆ విధంగా వార్తలు వినకండి. ఆ వార్తలు వినకుండా మీరు ఓన్లీ మీకు అన్ని వార్తలు తెలవాలంటే క్లిప్పింగ్స్లో చూసుకొని అదేదైనా ఇంపార్టెంట్ వార్త అయితే దాని గురించి మీరు ఎక్కడైనా ఒక 2 నిమిషాలు మళ్ళీ అది పెట్టుకొని వినండి. మిగిలింది మీకు పనికిరాంది, మీ రాష్ట్రానికి సంబంధించింది, మీకు పక్కన వాళ్లకు సంబంధించింది, ఎవడో ఎక్కడో మర్డర్ అయితే ఏమిటి, ఎవడో ఒక్కడు రేప్ చేస్తే ఏమిటి, ఇవన్నీ కళ్ళప్పగించి చూడకండి. ఇదే విషయంలో ఇంకొకటి ఏంటంటే మీరు తెలుసుకోవాలి, మీకోసం 2 నిమిషాలు కేటాయించుకుంటే మీకు తెలుస్తుంది. ఈ యొక్క ఛానల్స్ వాళ్ళు మిమ్మల్ని ఎంతగా మోసం చేసి కోట్లు లాభిస్తున్నారో, కోట్లు దండుకుంటున్నారో మీకు తెలుసుకోవాలి. అది తెలుసుకున్నప్పుడు మీరు టీవీల్ని చూడటం చాలా వరకు తగ్గిస్తారు. ఎవడి కోసమో చేసినటువంటి పనులు మీకోసం చెప్తారు. ఆ మంత్రి ఇట్లా చేశారు, ఈ మంత్రి ఇట్లా చేశారు, మీరేం మార్చలేరు, విని కూడా ఉపయోగం కూడా లేదు. ఒక్కొక్కడు అక్కడ రేపు జరిగింది, ఇక్కడ మర్డర్ జరిగింది అని చెప్తుంటారు. అదంతా మీకు అనవసరం. అది మీరు చూడాలి అనుకుంటే మీరు క్లిప్పింగ్స్లో 2-3 నిమిషాలు చూసుకొని మీకు ఏదైనా ఇంపార్టెంట్ వార్త ఉందనుకుంటే ఆ వార్తకు పోయి ఆ ఛానల్కు పెట్టి అది కూడా 2 నిమిషాలు మాత్రమే చూడండి. మిగిలిన ఏమీ చూడకండి. ఈ విశ్లేషణలు చూపిస్తుంటారు టీవీలలో, అదొక హంబక్. ఒకడు 2 2 4 అంటుంటాడు, ఇంకోడు 3 3 9 అంటుంటాడు. రెండు నిజంగానే కనిపిస్తుంటాయి. అసలేమిటనేది తెలవనే తెలవదు. అటువంటి వార్తలు ఒక వార్తను ఒక 100 తడవలు ఒక రోజులో వినటం మీ యొక్క టైం అంతా దోచేసుకుంటుంది. మీరు వేరే పనులు చేసుకోకుండా, పుస్తకాలు చదువుకోకుండా మీ టీవీలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి. మధ్యతరగతి కుటుంబీకుడికి ఇదంతా అవసరం లేదు. ఇదే క్రమంలో ఆడవాళ్ళు పనికిరానటువంటి సీరియల్స్ అన్నీ చూస్తుంటారు. ఒక్క సీరియల్ నిడివి 2000 ఎపిసోడ్స్ ఉంటాయి. కొన్ని టీవీలులో అది చెప్పినట్టు చెప్పడం, మళ్ళా అదేదో పొద్దుపోక మళ్ళా దాన్ని మీకు యూట్యూబ్లలో చూపించటం, ఇవన్నీ చేస్తుంటారు. అసలు ఆ కథ మనిషికి సంబంధించింది కాదు, అవసరం లేనిది. అటువంటి కథ వాళ్ళ యొక్క డబ్బుల కోసం ఎపిసోడ్లు పెంచి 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 మిమ్మల్ని తల బాదుకొని చివరికి ఈ కథ ముగిసేది కాదని 2000 ఎపిసోడ్స్ తర్వాత బంద్ చేసి అది ఎక్కడ ఎండ్ అవుతుందో మీకు తెలియదు. ఒకటి గుర్తుంచుకోండి, మీరు సినిమాలు చూస్తే ఎన్ని గంటలు చూస్తారు? 3 గంటలు చూస్తారు. 3 గంటల్లో మీ కథమంతా అర్థం అవుతుంది. ఎపిసోడ్ అర్ధగంట అయితే 3 2 6 ఎపిసోడ్లు చేయాలి. ఇంకొక 20 అడ్వర్టైజ్మెంట్ చూసుకున్న 26, ఇంకొకటి పిచ్చి పిచ్చి జోకుల కోసం చేసిన ఇంకొక 20, ఒక 50 ఎపిసోడ్లలో ఎక్కువలో ఎక్కువ ఆ యొక్క ఈ సినిమాలలో కానీ, సినిమాల్లో సరిపోను కథ మీరు వినాలంటే ఎక్కువలో ఎక్కువ 50 ఎపిసోడ్లలో ఆ యొక్క సీరియల్ పూర్తిగా చూడగలుగుతారు. అటువంటిది చూడవలసింది 1000, 1200, 2000 ఎపిసోడ్లు మీరు చూసి మీ ఇంట్లో పనులు చూసుకోకుండా, భర్తకు వండి పెట్టకుండా, మీకు మీరు వండుకోకుండా, ఇంట్లో పని నీట్గా సామాన్లు సర్దుకోకుండా, మీకు పుస్తకం ఏదైనా మంచి పుస్తకం చదువుకునే అవకాశం లేకుండా ఈ యొక్క సీరియల్స్ మీకు చేస్తున్నాయి. ఈ సీరియల్స్ ఈ విధంగా చేసి సామాన్యుణ్ణి దోచుకొని టీవీ ఛానల్ వాళ్ళు కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు. పొరపాటును కూడా టీవీ సీరియల్స్ మీరు చూడకండి. ఏదన్నా ఒక నిమిషం, ఒక 5 నిమిషాలు చూడండి, కానీ మిగిలింది చూడకండి. మీరు చూడదలుచుకుంటే అడ్వర్టైజ్మెంట్తో సహా చూడదలుచుకున్నా పాత సినిమాలు కొత్త సినిమాలు పొద్దుపోకపోతే కాసేపు చూడండి, కానీ టీవీ సీరియల్స్ పూర్తిగా చూడకుండా ఉండండి.
ఆ విధంగా చేస్తే కానీ ఈ సమాజంలో ఈ దోచుకునే టీవీ ఛానల్స్ వాళ్లకు మీరు బుద్ధి చెప్పిన వాళ్ళు అవుతారు. మీరు దిగజారిపోతారు, మీరు ఆర్థికంగా దిగజారిపోతారు. అదే టీవీ ఛానల్ వాళ్ళు కోటీశ్వరులు అవుతుంటారు. వాళ్ళ కోసం ఇవన్నీ చూడటం అవసరమా అనేటటువంటి విషయం ఒక్కసారి ఆలోచించుకొని టీవీ సీరియల్స్ చూడటం బంద్ చేయండి. ఆ సమయంలో మీరు ఎంతో ఉపయోగపడేటటువంటి పిల్లల పనులు కానీ, భర్త పని కానీ, లేకపోతే ఇంట్లో ఉండేటటువంటి పనులు కానీ ఎన్నో చూసుకోవచ్చు. ఆ విధంగానే చూసుకోవచ్చు. ఇకపోతే ఈ టీవీ సీరియల్స్ ఎక్కువ భాగం ఆడవాళ్ళే చూస్తుంటారు అంటానికి, ఎందుకంటే డబ్బులున్నవాడు ఎప్పుడు టీవీ చూడటానికి రానేరాడు. ఏ చిరంజీవి అయినా వాడి జనాన్ని మోసం చేయడానికో, లేకపోతే ఏ ఇంకో యాక్టర్ ఇంకో చేయటానికో ఎక్కడికో పోయి షూటింగుల్లోనే బిజీగా ఉండిపోతాడు. అదే పెద్ద పొలిటికల్ లీడరు ఏ రేవంత్ రెడ్డి అవి వీళ్ళంతా ఎక్కడనో రాజకీయాల్లో ఉండిపోతారు, ఈ టీవీ సీరియల్స్ చూడరు. అదే కింది వాళ్ళు పనులు చేసుకుంటుండే వాళ్ళు అసలు టీవీ సీరియల్స్కి పోరు. పోయేది ఎవరు? మధ్యతరగతి కుటుంబీకులు. మీ అంతటా మీ జీవితాన్ని మీరు నాశనం చేసుకొని మధ్యతరగతి నుంచి బిలో పావర్టీ లైన్లకి నెట్టబడుతున్నారు. ఇది ఒక్కసారి ఆలోచించుకోండి. టీవీలో అనవసరంగా చూడకండి. మీరు చూస్తే టీవీ ఛానల్ వాళ్ళు కోటీశ్వరులు అవుతారు. నేను చెప్పింది మీకు నచ్చుతుందని నాకు ప్రగాఢ విశ్వాసం. నా పేరు కందిబండ నరసింహా రావు. మీకు నేను చెప్పిన సలహా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే నచ్చలేదని కామెంట్స్లో రాయండి.